కాకినాడ యాంకరేజి పోర్టులోని స్టెల్లా ఎల్ నౌకలో పంతొమ్మిది వందల ఇరవై టన్నుల పీడిఎస్ బియ్యం ఉన్నట్లుగా మల్టీ డిసిప్లినరీ టీం తనిఖీలో నిర్ధారణ అయిందని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ చగ్లీ తెలియజేశారు. కలెక్టరేట్ వివేకానంద హాల్లో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగ్లీ, జిల్లా police superintendent Vikrant Patil, joint collector Rahul మీనాలతో కలిసి మీడియా ప్రతినిధులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించి పీడిఎస్ బియ్యం అక్రమ ఎగుమతుల నిరోధ చర్యలపై వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన యాంకరేజీ పోర్టులో ఎగుమతి కొరకు లోడ్ చేసిన స్టెల్లా ఎల్ నౌకలో తాను జరిపిన తనిఖీల్లో ఆరు వందల నలభై టన్నులు రేషన్ బియ్యం గుర్తించిన నేపథ్యంలో నౌకలోని మొత్తం బియ్యాన్ని తనిఖీ చేసేందుకు ఏర్పాటు చేసిన ఐదు శాఖల అధికారులతో కూడిన మల్టీ డిసిప్లినరీ టీం ఏర్పాటు చేశామన్నారు.
ట్వంటీ నైన్త్ నాడు మనం ఆ, ఒక అంటే Honourable Deputy Chief Minister's visit జరిగింది ఆ పోర్ట్లో ఆ రోజు. అండ్ ఆ తర్వాత ఎంవి స్టెలా అనే షిప్లో ఇంకా ఇంకా ఎంత స్టాక్ ఉంది, because షిప్లో మనం కంప్లీట్గా నేను వెళ్ళినప్పుడు కూడా కంప్లీట్గా ఒకేసారి అన్నీ మనం చెక్ చేసే పరిస్థితి లేకపోయింది ఆ రోజు. It was a cyclone period and I went alone, I needed team also, అంటే టీమ్ కూడా కావాల్సి ఉండింది. సో ఆ తర్వాత మనం ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్, అంటే ఒక ఫైవ్ డిపార్ట్మెంట్స్ కలిపి ఒక టీం వేసాం, including revenue, civil supplies, police, customs and ports. ఈ ఐదు డిపార్ట్మెంట్స్ కలిపి ఒక టీం వేసి ఆల్మోస్ట్ ఒక పన్నెండు గంటల పాటు ఆ షిప్ మొత్తం మనం సెర్చ్ చేయటం. ఆ షిప్లో హ్యాచెస్ ఉంటాయి. హ్యాచెస్ అంటే కంపార్ట్మెంట్స్ లాగా ఒక హై ఐదు కంపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈచ్ కంపార్ట్మెంట్లో ఎక్కడెక్కడైతే రా రైస్ అంటే వైట్ రైస్ ఉందో, బాయిల్డ్ రైస్ అవన్నీ పక్కన పెడితే వైట్ రైస్ ఎక్కడైతే ఉందో ఈచ్ కన్సైన్మెంట్ని ఈచ్ కన్సైన్మెంట్లో ఒక శాంపుల్ తీసుకుని రావడం జరిగింది. అలా మనం పన్నెండు శాంపుల్స్ తీసుకురావడం జరిగింది ఐదు హ్యాచెస్లో ఎక్కడెక్కడైతే మనకి వైట్ రైస్ ఉందో మొత్తం almost four thousand tons of white rice ఆ షిప్ మీద ఉండింది. ఆ ఫోర్ థౌజండ్ టన్స్ సంబంధించి పన్నెండు శాంపుల్స్ తీసుకురావడం జరిగింది. సో టెస్ట్ జరిపిన తర్వాత దాన్ని ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకున్న తర్వాత మొదట అనుకున్న సిక్స్ ఫార్టీ టన్స్కి అదనంగా almost six thirteen twenty minus six forty eight eight twenty అంతే కదా, eight eighty six eighty. So almost six forty మనం ఒరిజినల్గా అనుకున్నాము. బట్ ఆ నాలుగు వేల టన్నులో six forty tons of P D S rice బదులు ఆల్మోస్ట్ అదనంగా సిక్స్ ఎయిటీ టన్స్ కూడా దొరకడం. సో పూర్తి మొత్తం కలిపి almost thirteen hundred and twenty tons of P D S rice మనకి ఆ, దొరికింది. అండ్ ఆ శాంపిల్స్ టెస్ట్ చేసిన తర్వాత కూడా ఒకటికి రెండు సార్లు మనకి ఇక్కడ టెస్ట్ చేసింది, అందువల్ల కొంత లేట్ కూడా అయింది. And point three six percent అంటే point three six percent of F R K, మనం ఏదైతే మనం ఫోర్టిఫైడ్ రైస్ కెర్నల్స్ అనుకున్నామో అవి ఆ శాంపుల్స్తో దొరకడం, అవి నిర్ధారింపడం జరిగింది. సో ఇవంతా ఒకే హ్యాచ్లో, hatch number three hatch number three కంపార్ట్మెంట్లో ఉన్నాయి. అండ్ ఆ బ్యాగ్స్ వెరిఫై చేసిన తర్వాత కూడా we could identify ఎవరిది ఆ ఎక్స్పోర్టర్స్ అని కూడా. మొత్తం ఆ thirteen hundred and twenty tons కూడా One company by name Satyam Balaji Rice Industries Private Limited. So ఈ సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి సంబంధించిన, ఆ ఎక్స్పోర్టర్కి సంబంధించిన బ్యాగ్స్ అవి. సో ఇప్పుడు మనం దాన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత సత్యం బాలాజీ సంబంధించిన వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏ రైస్ మిల్స్, తర్వాత ఏ గోడౌన్స్లో స్టోర్ చేశారనే ఎంక్వైరీ ఇప్పుడు జరుగుతుంది. So as a first step మనం అక్కడ ఉన్- ఎంత క్వాంటిటీ ఉందనేది షిప్లో మనం ఐడెంటిఫై చేయడం జరిగింది కాబట్టి ఇమీడియట్గా మన ఏదైతే గవర్నమెంట్కి చెందాల్సిన పీడిఎస్ రైస్ ఉందో ఆ పీడిఎస్ రైస్ని మనం అన్లోడ్ చేయించి షిప్ నుంచి గవర్నమెంట్ వారు సీజ్ చేసుకోవడం జరుగుతుంది. అది ఇమీడియట్గా ఆ పని మనం ప్రారంభించడం జరుగుతుంది. And it will take twenty four to forty eight hours, కొంచెం వెదర్ బట్టి. సో ఈ షిప్లో నుంచి ఇమీడియట్గా డౌన్లోడ్ చేయాల్సిన బాధ్యత, అదే అన్లోడ్ చేయాల్సిన బాధ్యత ఆ, సత్యం బాలాజీ వాళ్ళు తీసుకోవాలి. And immediately port officer will seize it along with civil supplies department and మన గవర్నమెంట్ గోడౌన్స్ పోర్ట్లో ఉన్న దాంట్లో అది సీజ్ చేసి పెట్టడం జరుగుతుంది. తదుపరి విచారణ తర్వాత దానికి ఏ- ఏ మిల్స్ సప్లై చేశాయి, తర్వాత ఆ మిల్స్కి సంబంధించిన బిల్స్, ట్రక్స్, ఇంకెక్కడ మధ్యలో ఉన్న ట్రేడర్స్ ఉంటే ఆ ట్రేడర్స్, ఆ డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. As a first step we'll unload the entire P D S stock of thirteen hundred twenty tons from the ship. Then immediately అది అయిపోయిన తర్వాత, అన్లోడింగ్ అయిపోయిన తర్వాత we will start loading of ఇంకా పెండింగ్ ఉంది ఆల్మోస్ట్ ఒక పన్నెండు వేల టన్నులు మనకి ఇంకా షిప్ లేకి లోడ్ చేయాల్సింది ఇంకా పెండింగ్ ఉంది మనకి పోర్ట్లోనే. సో ఆ కొంత బార్జెస్ మీద ఉంది, కొంత గోడౌన్స్లో ఉంది. సో అవన్నీ మనం చెక్ చేసుకోవడం జరిగింది. ఎక్కడ పీడిఎస్ రైస్ లేదని నిర్ధారించుకున్నాము. అండ్ నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వాటిని అన్లోడింగ్కి పర్మిట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ లో ఈ సారీ లోడింగ్ చేయడం పర్మిట్ చేయడం జరుగుతుంది. షిప్ లేకి మనం లోడ్ చేయాల్సి వస్తుంది ఇంకా బ్యాలెన్స్ది. అది లోడ్ చేసిన తర్వాతనే షిప్ని నెక్స్ట్ ఎలా ఎప్పుడు రిలీజ్ చేయాలి అనే దాని గురించి ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. And it take almost twenty four to forty eight hours to unload. ఇప్పుడు ఆల్రెడీ ఆ పన్ పదమూడు వందల ఇరవై టన్నులు ఏదైతే ఉందో అది అన్లోడ్ చేయడానికి almost twenty four to forty eight hours పడుతుంది. అది అయిన తర్వాత ఇమీడియట్గా ఇంకా బ్యాలెన్స్ స్టాక్ ఏదైతే షిప్ లేకి లోడింగ్ చేయాలో అది లోడింగ్ ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా నేను చెప్పదలుచుకుంది కూడా ఏంటంటే, ఎక్కడైనా ఎనీ గో